జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువళిగలియే శరణం. ధనుర్మాస వ్రతంలో ఈరోజు మనం ఇరవై ఆరవ రోజుకొచ్చాము. ఇరవై ఆరవ పాసురం మాలే మణివಣ್ణ పాసురం. దీన్ని నీరాట పాసురం అని కూడా అంటారు. అంటే నీలాదేవిని అర్థించారు కదా మన వాళ్ళందరూ, నీ వల్లభునితో కలిపి స్నానమాడించమమ్మా మమ్మల్ని అని. అది ఈరోజు నెరవేరిందనమాట ఆ కోరిక. అందుకే స్వామితో కలిసి స్నానమాడాలి అనే కోరిక తీరుతుంది. అందుకే అంటే ఈ రోజున నీరాట ఉత్సవాలని స్వామికి అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి ఈ ఐదు రోజుల పాటు. అంటే మేము ఉదయం మా పెరుమాళ్ళకి అభిషేక కార్యక్రమం తిరుమంజనం అవి చేసుకున్నాము. ఇలా ఇది నీరాట పాసురం అనే భావన కోసం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం అనమాట. అంటే ఇవన్నీ రకరకాల పన్నీర్లు, షాంపూస్, బాటిల్స్ ఇలా పెట్టి ఇలా కన్నయ్యని ఇందులో పెట్టాం. అంటే ఇది భావన కోసం పెట్టాము. యాక్చువల్గా మేము ఉదయం అభిషేకం తిరుమంజనం మా పెరుమాళ్ళకి చేసుకున్నాము. ఇంకా పాసురం యొక్క అర్థంలోకి వద్దాము. ఏమని పిలుస్తున్నారు ఈరోజు కన్నయ్యని? మాలే అంటే ఆశ్రిత వ్యామోహం కలవాడా అని పిలుస్తున్నారు. మళ్ళీ ఇంకోటి చెప్తున్నారు, ఇన్ ఇంద్రనీలమణి ఇంద్రనీలమణిని పోలిన కాంతియు స్వభావమును కలవాడా, అఘటిన ఘటన సామర్థ్యంచే చిన్న మరియాకుపై అమరి పరి పరుండి ఉండినవాడా. ఇదిగో మేము మార్గశీర్ష స్నానం చేయకోరి దానికి కావలసిన పరికరములను అర్థించి నీ వద్దకు వచ్చితిమి. ఆ స్నానవ్రతమును మా పూర్వులు శిష్టులు ఆచరించినారు. నీవు విన్నచో దానికి కావలసిన పరికరములను విన్నవించతము. ఈ భూమండలమునంతను వణుకునట్లు శబ్దం చేయు పాలవలే తెల్లని పాంచజన్యము మనడి శంఖమును పోలిన శంఖములు కాల కావలెను. విశాలముకు చాలా పెద్ద పరై అనే వాద్యము కావలెను. మంగళగానము చేయు భాగవతులు కావలెను. మంగళ దీపములు కావలెను. ధ్వజములు కావలెను. మేలుకట్లు కావలెను. పై పరికరములను కృపచేయమని గోపికలు శ్రీకృష్ణుని ప్రార్థించారు. అంటే ఇలా స్నానవ్రతం చేస్తున్నాం కదా, ఈ స్నానవ్రతానికి అయితే మీకు ఏం కావాలి అర్రా అని అడిగాడు కన్నయ్య. అంటే ఏమేం కావాలో చెప్తున్నారు. ఏం కావాలట? ప పాంచజన్యము పోలిన తెల్లని శంఖములు కావాలని అంటున్నారు. అంటే తెల్లని శంఖములు అంటే అంటే కన్నయ్య నల్లగా ఉంటాడు కదా, ఆ చేతిలో ఆ తెల్లని శంఖం వారిని ఆకర్షించిందనమాట. అందుకే తెల్లటి శంఖములు కావాలని అన్నారు. ఆ శంఖం ఎలాంటి శంఖము? యుద్ధభూమిలో భారత భారతంలో కురుక్షేత్ర యుద్ధభూమిలో ఆ పాంచజన్యం యొక్క శంఖము నాదము వినగానే శత్రువులందరూ గజగజ వణికిపోయారట, దుర్యోధనాదులందరూ. అలాంటి పాంచజన్యము. కానీ వీరికి మాత్రం శంఖం అంటే చాలా ప్రీతి. అది ఎప్పుడూ స్వామి హస్తమును వీడి ఉండదు. అలాగే స్వామి యొక్క ముఖ వాయుచే అది మోగుతుంది కదా, అందుకే అలాంటి శంఖము కావాలని అంటారు. పా ఐదు లక్షల మంది గోపికలు అలాంటి శంఖములు కావాలంటే ఐదు లక్షల శంఖములు ఉంటాయా? కాదు కదా. అంటే శంఖము కావాలి అంటే దాని గూఢార్థము నీవు కావాలి అని. అలాగే మంగళ దీపములు కావాలి అంటున్నారు. మంగళ దీపములు అంటే అమ్మని అంటాం కదా, మంగళ దీపరేఖాం అంటాం కదా అమ్మని. అంటే మంగళ దీపములు అంటే అమ్మ కూడా కావాలి, స్వామితో పాటు అమ్మ కూడా కావాలి మాకు అని అడుగుతున్నారు. అలాగే వీళ్ళు తెల్లవారుజామున వెళ్తున్నారు కదా కన్నయ్య ఇంటికి, ఆ చీకటిలో వెలుగు కనపడటానికి అన్నట్లుగా పైకి మంగళ దీపములు కావాలి అని అడిగారు. కానీ అంతరముగా ఏంటంటే అమ్మ కూడా కావాలి అని అడుగుతున్నారు. అలాగే ధ్వజములు కావాలి, తెల్లటి ధ్వజములు అంటే ధ్వజములు కావాలి అని అడుగుతున్నారు. అంటే ఇలా ఏదైనా ఊరేగింపుగా నడుస్తున్నప్పుడు ఇలా జెండాలు పట్టుకొని నడుస్తారు కదా, అలాంటి తెల్లటి ధ్వజములు కావాలంటారు. ధ్వజం ఎవరికి చిహ్నం? గరుత్మంతుడికి చిహ్నం. అంటే గరుడ ధ్వజము అంటాం కదా. అంటే స్వామితో పాటు అమ్మ ఆ పరివారాన్ని మొత్తాన్ని కూడా మాకు కావాలి అని అడుగుతున్నారు. అదిగోండి గరుడ ధ్వజము కావాలి అని అడుగుతున్నారు. అందుకే ఇక్కడ గరుడ ధ్వజాన్ని గరుత్మంతుడిని ఏర్పాటు చేసుకున్నాం. అలాగే తెల్లని చాందిని కావాలని అడుగుతున్నారు. చాందిని అంటే నలుగు నలుగురు నాలుగు పక్కలు పట్టుకొని ఇలా తెర లాంటిది నడుస్తారు కదా, పైన దుప్పటిలా ఉంటుంది, అది తెల్లటిది కావాలి అని అడుగుతున్నారు. ఎందుకంటే వీళ్ళు తెల్లవారుజామున నడిచి వస్తారు కదా కన్నయ్య ఇంటికి, అప్పుడు మంచు పడకుండా తెల్లటి చాందిని కావాలి అని అడుగుతున్నారు. చాందిని ఎవరికి చిహ్నం? ఆదిశేషుడికి చిహ్నం. అంటే చాందిని కావాలి మంచు పడకుండా అని అడుగుతున్నారు, కానీ అంటే మాకు ఆదిశేషుడు కూడా కావాలి అని అడుగుతున్నారనమాట. అలాగే ఈ పరై అనే వాద్యం ఇది ఒక తప్పెట అనమాట. ఇది గుండెల మీద పెట్టుకొని ఇలా ఇలా వాయిస్తారు. ఈ పరై కావాలి అని అడుగుతున్నారు. అంటే పరై అంటే స్వామి మా హృదయంలో పెట్టుకొని దీన్ని వాయిస్తాం కదా, ఆ హృదయంలో ఎవరున్నారు, నువ్వు కదా ఉన్నావు అని చెప్ తెలియచేయడం కోసము ఈ పరై అనే వాద్యం కావాలి అని అడుగుతున్నారు. అలాగే మంగళ గానము చేయు భాగవతులు కావాలని అంటున్నారు. అంటే స్వామి వస్తే స్వామి పరివారం అందరూ మంగళం పాడేవారు కావాలి కదా. అంటే స్వామి ఇలా బయలుదేరి వెళ్తున్నాడు అనుకోండి, ఆయన పరివారం అంతా వస్తారు. ఇలా ఊరేగింపు జరుగుతుంటే అప్పుడు ఆయనకి ఎక్కడ దృష్టి దోషం దోషం తగులుతుందో అని మంగళాశాసనం చేస్తారు కదా, హారతి ఇస్తారు. అలా హారతి ఇవ్వటానికి భాగవతులు కావాలి అని అడుగుతున్నారు.
ఇది ఇది మేలుకట్లు. మేలుకట్లు అంటే మనం ఇప్పుడు చెప్పుకోవాలంటే బ్యానర్ అనమాట. మనం ఏదైనా ఒక ఊరేగింపు చేస్తుంటే ముందు ఒక బ్యానర్ పట్టుకొని నడుస్తాం కదా, అలాంటి అలాంటి బ్యా మేలుకట్లు కావాలి అని అడుగుతున్నారు. అలాగే అంటే స్వామి నువ్వు అమ్మ నీతో పాటు నీ పరివారం అంతా మాకు కావాలి అని అడుగుతున్నారు. అంటే మాలే అని సంబోధించారు ఈనాడు స్వామిని. అంటే ఆశ్రిత వ్యామోహం కలవాడా అని అడుగుతున్నారు. అంటే ముందు గోపికలకు అనుమానం వచ్చింది, మాకంటే కన్నయ్య మీద ఇంత ప్రేమ ఉంది, వ్యామోహం ఉంది, కానీ కన్నయ్య మమ్మల్ని చూసి అనుగ్రహిస్తాడా, అసలు మా వైపు చూస్తాడా అని అనుకున్నారు. కానీ కన్నయ్య సింహాసనంలో కూర్చున్నప్పుడు ఆ కన్నులను చూస్తే వాళ్ళకి అనిపించిందట, మాకన్నా ఎక్కువ వ్యామోహం కలిగిన వాడు కన్నయ్య అని. అందుకే ఈరోజు మాలే అని సంబోధిస్తున్నారు. అలాగే మణివಣ್ణ అంటున్నారు. అంటే కన్నయ్య ఎవరు? ఇంద్రనీలమణి అట. ఆ ఇంద్రనీలమణి అని నీలమణి అని సంబోధిస్తున్నారు. అలాగే చిన్ని మర్రి ఆకుపై అమరి పరుండినవాడా అంటున్నారు. అంటే మాలే ఆశ్రిత వ్యామోహం కలవాడా అంటే మాకు సులభంగా అందేవాడని. మర్రి ఆకుపై పరుండినవాడంటే మర్రి ఆకు మీద ఎప్పుడు పడు పరుంటాడు? ప్రళయ సమయంలో కదా. ప్రళయం అంటే ఈ చరాచర జగత్తునంతా తన నాభియందు తన లోపల దాచుకొని ఉంటాడు. అంటే అఘటిత ఘటనా సామర్థ్యాన్ని చెప్తున్నారు ఇక్కడ. అందుకే మేము ఇలాగా నీరాట పాసురాన్ని ఇలా మంగళ స్నానానికి సంబంధించినవి శంఖము, ఇదిగోండి గరుడ ధ్వజము, పరయని తప్పెట, అది మేలుకట్లు, చాందిని అని ఆ గరుడ ధ్వజానికి గరుత్మంతుడిని, ఈ మర్యాకుపై పొరిన స్వామి అని ఇలా అక్కడొక వటపత్రసాయి, ఇక్కడ ఒక వటపత్రసాయిని ఇలా మేము ఏర్పాటు చేసుకున్నాం. ఇదిగో ఆ చాందినీకి తెల్లటి చాందిని అన్నారని అక్కడ అదిగోండి ఆదిశేషుడు మణివಣ್ణ అన్నారు కదా, అందుకని మణి మణుల మధ్యలో కన్నయ్యని కూర్చోబెట్టామన్నమాట. అదిగోండి భాగవతులు అన్నారు కదా, మంగళాశాసనము చేసేవారు కావాలి అని అడుగుతున్నారు. ఇక్కడ ఇంకోటి చెప్తున్నారు, మాలే మణివಣ್ణ అనుడిచే సులభుడని, ఆలి నిలయాయ్ అని వటపత్రసాయి అనుడిచే సర్వశక్తిమంతుడని సూచిస్తున్నారు. ఈ రెండు గుణములు తనకు కలవని శ్రీకృష్ణ పరమాత్మయే భగవద్గీతలో సర్వధర్మానను చరమశ్లోకంలో మాం అని తన సౌలభ్యమును, అహం అని తన సర్వశక్తి యోగమును సూచించెను. సర్వశక్తిమంతుడివై మా కొరకు శ్రీకృష్ణుడివై సులభుడివై నీవు మాపై దయచూపి మా వ్రతమునకు కావలసిన పరికరములను వసంగమని గోపికలు ఈ పాసురమున ప్రార్థించుచున్నారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.